మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ Subhash Sharma గారు ఉన్నారు. akhanda 2 మరికొద్ది గంటల్లో ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. సినిమా మీద ఎక్స్పెక్టేషన్స్ ఏంటి, ఏ విధంగా ఉండబోతుంది? సో మనతో పాటు Subhash Sharma గారు ఉన్నారు. గురువు గారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే.
గురుగారు, 4 years back మనకి అఖండ ఫస్ట్ పార్ట్ రిలీజ్ అయింది. అఘోరీగా బాలయ్య బాబు విశ్వరూపం చూపించారనే చెప్పాలి. చాలా పెద్ద హిట్ అయింది. మన సనాతన ధర్మం గురించి, హిందూయిజం గురించి చాలా గొప్పగా చాటి చెప్పారు. akhanda 2 రిలీజ్ అవబోతుంది. ట్రైలర్ మీరు చూశారు. మరేంటి, ఏ విధంగా ఉండబోతుంది? మళ్ళీ మన సనాతన ధర్మానికి ఏ విధమైన మెసేజ్ ఇవ్వబోతున్నారు? ఓవరాల్ గా సినిమా ఎలా ఉండబోతుంది?
అంటే దీంట్లో ట్రైలర్ చూస్తే గనక మనకు పాకిస్తాన్‌తో యుద్ధం అనేటటువంటిది ఏర్పడేటటువంటి నైపుణ్యం మనకి ఈ సినిమాలో కనిపిస్తూ ఉంది. అలాగే దుష్ట శక్తుల యొక్క ప్రభావం వల్ల కూడా ఎన్నో రకాలైన అనర్థాలు జరిగేటటువంటి పరిస్థితులు కూడా మనకి ఈ సినిమాలో ట్రైలర్ రూపంలో కనిపిస్తుంది. ఇంకా సినిమా రిలీజ్ కాలేదు కాబట్టి ట్రైలర్ మీద ఉంటున్నటువంటి అంచనా ప్రకారం మనకు కనిపిస్తూ ఉంది. నిజానికి అంటే ఇలాంటి సినిమాలు మనకు రావడం అనేటటువంటి నిజంగా అదృష్టం. ఎందుకంటే సనాతన ధర్మం యొక్క విలువలు దీని ద్వారా అయినా 10 మందికి తెలిసేటటువంటి ఆస్కారము, భక్తి భావనను పెంచేటటువంటి ఆస్కారము కొన్ని సినిమాల ద్వారా కొంతమంది మీద ప్రభావం చూపించేటటువంటి అవకాశాలు కూడా మనకు కనిపిస్తూ ఉన్నాయి. అయితే దీంట్లో బోయపాటి శ్రీను గారు డైరెక్షన్ చేస్తున్నట్టు బోయపాటి శ్రీను గారికి కూడా దైవిక భక్తి ఎక్కువ అని చెప్పుకోవచ్చు. అలాగే శివుడి అంటే ఎంత ఇష్టము, ఎంత దైవిక భక్తు అనేటటువంటి ఈ సినిమా ద్వారా కూడా ఆయన రాసినటువంటి ప్రతి డైలాగ్ కావచ్చు, ఆయన చేసినటువంటి ప్రతి ఒక్క సీన్స్ కావచ్చు, అంటే శివుణ్ణి ఏ రకంగానైతే మనం చూడగలిగేటటువంటి అవకాశం కల్పించినటువంటి ఆ డైరెక్షన్ డిపార్ట్మెంట్కి కావచ్చు, బోయపాటి శ్రీను గారికి కావచ్చు, నిజంగా వారికి అమ్మవారి యొక్క ఆశీస్సులు కల్పించి ఇలాంటి సినిమాలు మరెన్నో తీయాలని కోరుకుంటూ akhanda 2 అనేటటువంటి సీక్వెల్స్ రావడం, అఖండ తాండవం. ఇక ఆ balakrishna గారి గురించి పెద్దగా చెప్పడానికి ఏం లేదండి.
సో పౌరాణికం అంటే బాలయ్య బాబు, బాలయ్య బాబు అంటే పౌరాణికం అనుకోవచ్చా?
అంటే బాలయ్య బాబుకి ఏంటి అంటే ఆయన తండ్రి గారైనటువంటి ఎన్టీ రామారావు గారి యొక్క ప్రతి ఒక్క నట విశ్వరూపము ఈయన దాంట్లో అబ్బింది అని చెప్పుకోవచ్చు మొదటిగా. ఇంకోటి ఏంటంటే ఆయన చేసినటువంటి ఈ యొక్క యాక్షన్ సీన్స్ మనం చూస్తే గనక నిజంగా అంటే అఘోరీ సాంప్రదాయంలో ఉన్నటువంటి కొన్ని పద్ధతులు ఈయన పాటించి ఆ శివుడి యొక్క తత్వం గురించి ఈయన చెప్తూ మెసేజ్ ఇస్తూ ఎంతో మందిని మేలుకొల్పుతూ అంటే ఆ సనాతన ధర్మం జోలికి వస్తే ఏం చేస్తాము అనేటటువంటిది ఈయన మాటల్లో ప్రజలకు తెలియజేసేటటువంటి అంశాలు ఎన్నో రకాలుగా అంటే తన డైలాగ్స్ రూపంలో ఎంతో మందికి ఒక మెసేజ్ ద్వారా ఇవ్వడం అనేటటువంటి నిజంగా మనము చాలా స్వాగతించవలసినటువంటి విషయం, చాలా ఆనందించవలసినటువంటి విషయం. సినిమా ఏది ఏమైనప్పటికీ కూడా సనాతన ధర్మం ఒక అంశాలు దాంట్లో ఇమిడీకృతమై ఉన్నాయి కాబట్టి ప్రజలందరూ కూడా తప్పకుండా ఆదరిస్తూ ఉంటారు. ఇక బాలయ్య బాబు ఫ్యాన్స్ అయితే ఇక చెప్పనక్కర్లేదు. ఆయన ఫైట్స్ అన్నా, ఆయన డైలాగ్స్ అన్నా, లేదా ఆయన చేసే డ్యాన్స్ అయినా చాలా మంది ఎన్నో రకాలుగా అభిమానించే వాళ్ళు చాలా మంది ఉన్నారు. నిజానికి ఈ తరుణంలో కూడా ఆయన సినిమాలు ఏపీలో 500 రోజులు, 250 రోజులు కూడా నడుస్తున్నాయి అని అంటే, నేను ఈ మధ్యకాలంలో ఏపీకి వెళ్ళినప్పుడు ఒక పోస్టర్ చూసా, లెజెండ్ సినిమా 500 రోజులు అని చెప్పి. నిజంగా నేనే ఆశ్చర్యపోయి, ఈ రోజుల్లో కూడా సినిమా థియేటర్లో ఆయన పోస్టర్ 500 రోజులు ఆడడం అంటే not a joke అండి. అంటే అంత అభిమానులు సంపాదించుకున్నటువంటి ఒక గొప్ప మహోన్నతమైనటువంటి వ్యక్తి మన balakrishna గారు. ఆయనకు నిజంగా ఆయన తండ్రి గారి యొక్క ఆశీస్సులు పరిపూర్ణంగా ఉన్నాయి కాబట్టి ఆయనలో ఉన్నటువంటి నట సార్వభౌమత్వము, ఆయనలో ఉన్నటువంటి నటనా తత్వము అన్నిటినీ కూడా అలవర్చుకున్నటువంటి ఏకైక వ్యక్తి మన balakrishna గారు అని చెప్పుకోవచ్చు. ఎన్ని విభిన్నమైనటువంటి పాత్రలు, ఎన్టీ రామారావు గారు ఎన్ని పాత్రలు వేశారో దానికి సరిసమానంగా కాకపోయినా అంతకు తగ్గకుండా వేసినటువంటి ఒక వ్యక్తి ఎవరైనా ఉన్నారు, తండ్రికి తగ్గ తనయుడు అని ఎవరైనా ఉన్నారంటే అది balakrishna గారు అని చెప్పుకోవచ్చు. అంటే నటనకు మరొక పేరు balakrishna అని చెప్పుకోవచ్చు. అంటే ఆయనకున్నటువంటి తరహాలో, ఆయనకున్నటువంటి ఒక బౌండరీలో ఆయనకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని సంపాదించుకొని కొన్ని లక్షలాది కోట్లాది మంది యొక్క అభిమానాన్ని సంపాదించినటువంటి వ్యక్తి balakrishna గారు. ఈ akhanda 2 అనేటటువంటిది అఖండ తాండవంలా ఆడుతూ ఉంటుంది, దానికి ఏమాత్రం సందేహం లేదు. మన సనాతన ధర్మం యొక్క విలువలు, సనాతన ధర్మం యొక్క మాటలు ఆయన నోటి నుంచి వచ్చాయి అని అనుకోండి, అది 10 మంది ఆదర్శంగా తీసుకునేటటువంటి తరహాలు కూడా akhanda 2లో మనకు కనిపిస్తున్నాయండి.
గురుగారు, చాలా మంది ఈ మధ్య సోషల్ మీడియాలో నేనే అఘోరి అని చెప్పి చాలా మంది ఫేక్ వాళ్ళు వచ్చారు అఘోరి వేషం వేసుకొని చెప్పి. సో మళ్ళీ ఈ సినిమా ద్వారా అసలు నిజమైన అఘోర అంటే ఏ విధంగా ఉండాలి మొత్తం అంతా చాట్ చెప్తారంటారు ఖచ్చితంగా?
100% నిజమైన ఇప్పుడు సినిమా అనేటటువంటిది అందులో కొంచెం కమర్షియల్ వెలివేషన్స్ ఉంటాయి, ఆధ్యాత్మికమైనటువంటి అంశాలు ఉంటాయి, అందులో కొద్దిగా మన యొక్క సనాతన ధర్మాన్ని జోడించి, అంటే అన్నీ కలగలిపితేనే ఒక సినిమా అవుతుంది. కాకపోతే ఈ సినిమాను ఆదర్శంగా తీసుకొని చాలా మంది అఘోరి వేషం వేసుకొని ప్రజల్ని మోసం చేసేటటువంటి విధానాలు ఉంటే గనక అది చాలా బాధాకరమైనటువంటి విషయం. అఘోరి నిజంగా అఘోరీలు అనేటటువంటి వారు సభ్య సమాజంలో తిరగడానికి అనర్హులు, వాళ్ళు తిరగలేరు కూడా. ఒకవేళ సభ్య సమాజంలో ఉన్నారంటే వారు అఘోరీలు కాదు. ఇది ఒక మాట గుర్తుపెట్టుకోండి. అఘోరి ఇప్పుడు balakrishna గారు అఘోరి సాంప్రదాయంలో ఎక్కడో హిమాలయాలలో ఉన్నటువంటి ఒక ప్రాంతం నుంచి ఆయన సమాజంలోకి రావడం అనేది అది సినిమాకు తగ్గటువంటి వెలివేషన్ తప్ప ఇక్కడ నిజమైనటువంటి అఘోరీలు ఈ సమాజంలోకి రాలేరు. ఎందుకు మీన్స్ వాళ్ళకు ఈ యొక్క సమాజంలో ఉన్నటువంటి పరిస్థితులు కావచ్చు, ఈ సమాజంలో ఉన్నటువంటి వాతావరణ వ్యవహారాలు కావచ్చు, వాళ్ళకు అంతగా తెలియదు, అంతలా ఇమిడీకృతం కాలేనటువంటి సంఘటనలు వాళ్ళకు చాలా మట్టుకు ఉంటూ ఉంటాయి. కనుక ఈ అఘోరీ సాంప్రదాయం అనేటటువంటిది కేవలం హిమాలయాల్లో ఉన్నటువంటి వాళ్ళు, లేదు అని అంటే గనక నిర్మానుష్యమైనటువంటి ప్రదేశంలో సంచరించే వాళ్ళు అఘోరీలు ఉంటారు తప్ప, అంటే మానవుడితో ఏ సంబంధం లేనటువంటి వ్యక్తులు ఎవరైతే వాళ్ళు అఘోరీ సాంప్రదాయాన్ని పాటిస్తున్నారు. వాళ్ళకు శివుడే దేవుడు, శివుడే సర్వస్వము, శివుడే తండ్రి, శివుడే తల్లి, అన్ని సర్వం శివమయమైనటువంటి వాళ్ళే అఘోరీలుగా మనకు ప్రసిద్ధి చెందుతారు తప్ప, ఈ సభ్య సమాజంలోకి వచ్చి నేను పూజలు చేస్తాను, నేను యజ్ఞయాగాదులు చేస్తాను, నీకు ఆరోగ్యం చేస్తాను, ఇది చేస్తాను, అది చేస్తాను అన్నటువంటి వాళ్ళు అఘోరీలు కాదు. ఒకవేళ అఘోరీలు చూసిన మన సమస్య ఎదురైతే వాళ్ళు మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి తప్ప వాళ్ళు మన దగ్గరికి వస్తే వాళ్ళు నిజమైనటువంటి అఘోరీలు కాదని గుర్తించాలి. అలాగే ఈ akhanda 2లో balakrishna గారు ఒక అఘోరీ వేషంలో వేసుకొని ఎన్నో రకాలైన ధర్మ బోధనలు చేశారు. అంటే ఆ సినిమాకు కావాల్సినటువంటి ధర్మ బోధనలు చేసి ఎన్నో రకాల ఆధ్యాత్మికమైనటువంటి అంశాలను తెలియజేశారు. కాబట్టి నిజంగా akhanda 2 అనేటటువంటిది balakrishna గారి కెరియర్లో ఇది పెద్ద బిగ్గెస్ట్ హిట్ అవుతుందని చెప్పుకోవచ్చు. ఆయనకు ఎన్నో సినిమాలు ఉన్నాయి, దానికి ధీటుగా ఈ akhanda 2 కూడా, అఖండ 1 ఏ రకంగా విజయవంతమైందో akhanda 2 కూడా అదే రకమైనటువంటి సక్సెస్ ని సాధించి ఎంతో మంది ప్రజల గుండెల్లో ఇది ఒక ఆధ్యాత్మిక చిత్రంగా చిత్రీకరించబడుతుందండి.
గురుగారు, చాలా కొన్ని పోర్షన్స్ సినిమాలో కుంభమేళలో షూట్ చేయడం జరిగింది. ఆ టైంలో మీరు కూడా అక్కడే ఉన్నారు.
అవును అవును,
సో ఎలా ఉండబోతుంది ఆ సీక్వెన్స్ పర్టికులర్ గా మీరు కూడా చూడడం జరిగింది?
100%. అంటే నేను ఈ షూటింగ్ జరుగుతున్నప్పుడు కుంభమేళలో అక్కడే ఉన్నాను. అక్కడ boyapati sreenu గారిని కూడా కలవడం జరిగింది. ఆయన గుర్తుందో లేదో తెలియదు కానీ ఆయన కలవడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి కొంతమంది అగ్ర కథానాయకుల్ని కూడా కలవడం జరిగింది. నిజంగా అంటే మన సినిమా చూస్తున్న ఇంట్రెస్ట్ షూటింగ్ చూస్తే ఉండదండి, దానికే ఉంటుంది. అది ఒక్క బిట్ తీయాలి అని అంటే, ఒక సీన్ తీయాలి అంటే దాదాపుగా 3-4 గంటల కష్టం వాళ్ళ దాంట్లో నేను చూశానండి. నిజంగా అది చాలా, మన సినిమా ఏదో 2.5 గంటల్లో చూస్తాం కానీ సినిమా వెనక ఉన్నటువంటి కష్టము, సినిమా వెనక ఉన్నటువంటి ఈ యొక్క అధిక భారము, మన ఒత్తిడి, ఇవన్నీ కూడా నిజంగా వర్ణనాతీతమైనటువంటివండి. మనం ఏదో ఒక షో చూస్తామో లేదా ఒక సినిమా చూస్తామో 2.5 గంటల పాటు చూస్తాం, కానీ వాళ్ళు కొన్ని నెలల పాటు, సంవత్సరాల పాటు కష్టపడి 2.5 గంటలు కుదించి ఒక సినిమా తీస్తారు. ఆ కుంభమేళలో వాళ్ళు పడ్డ కష్టం ఉంది చూశారు, అబ్బా వర్ణనాతీతమైనటువంటి కష్టం ఉంది. అంతటి ఆ చలిలో నిజంగా ఆ కుంభమేళ జరుగుతున్న సంవత్సరం ఇప్పటికీ సంవత్సర కాలం గడిచింది. ఆ పోయిన సంవత్సరం ఆ కుంభమేళలో నిజంగా చట్టని చలిలో 0 డిగ్రీస్ అండి. నిజంగా ఆ చలిలో ఇట్లా మంచు కురుస్తుంది. ఆ చలిలో వాళ్ళు షూటింగ్ చేయడం అనేటటువంటిది, అక్కడ అంతమంది కుంభమేళలో వచ్చినటువంటి పబ్లిక్ అందరినీ కూడా కంట్రోలింగ్ చేయడము, అక్కడ షూటింగ్ చేయడం అనేది నిజంగా అది చాలా అద్భుతమైనటువంటి దృశ్యాలు. అక్కడ చూస్తున్నటువంటి అంశాలు కావచ్చు, మనకు ఆ సినిమాలో కనిపించే ప్రతి కుంభమేళ యొక్క ప్రతి అంశం కూడా నిజమైనటువంటి దృశ్యంగా మనం ఈ సినిమాలో చూసేటటువంటి అవకాశం కలుగుతుందండి. నిజంగా కుంభమేళ అనేటటువంటి ఇప్పుడు అఖండ అనేటటువంటిది శివుడికి సంబంధించినటువంటి ఒక ఆధ్యాత్మికమైనటువంటి చిత్రంగా మనం చూసుకుంటుంటాం. దీంట్లో ఆధ్యాత్మికతో పాటు కమర్షియల్ వెలివేషన్స్ కూడా రంగరించి దీన్ని ఒక సినిమాగా రూపొందించినటువంటి బోయపాటి శ్రీను గారికి కూడా నిజంగా ఈ సినిమా అఖండ విజయం సాధించాలి. అలాగే ఆయనకున్నటువంటి ఆలోచన దృక్పథానికి కావచ్చు, ఆయనకున్నటువంటి భక్తి భావన కావచ్చు, ఆయన మనసులో ఉన్నటువంటి మాటలు కావచ్చు, ఒక సినిమా తరంగా మనకు అందించేటటువంటి ప్రయత్నం చేశారు. ఇంకా బోయపాటి శ్రీను గారు, balakrishna గారు కలిసి ఇంకా మరెన్నో సినిమాలు తీయాలి. కొంతమంది దర్శకులు ఉన్నారు, గర్వం తలకెక్కితే దేవుణ్ణే విమర్శించే వాళ్ళు కూడా నిజానికి చాలా మట్టుకున్నారు. గర్వం తలకెక్కితే ప్రజలు ఎలా అనగదొక్కాలో ఆ రకమైనటువంటి తరహాలో అనగదొక్కేటటువంటి ప్రయత్నం కూడా ప్రజలు చేస్తారు. అంటే భగవంతుడు నడిపించేవాడని నమ్మితేనే మనం ఇంత దూరం వచ్చాము. కాకపోతే మన ఇదంతా మన గొప్పే, మనమే చేశాం కదా అని చెప్పి అహంకారం తలకెక్కింది అనుకోండి, రావణాసురుల్లా నువ్వు కిందికి పడిపోతావు, కీచకుడిలా కిందికి పడిపోతావు, ఎంతో మంది ఒక కంసుడిలా కిందికి పడిపోతావు. అంటే అహంకారం అనేటటువంటిది ఎప్పుడైతే తలకెక్కుతుందో, దేవుడు లేడు, ఏం లేడు, ఇదంతా నా ధైర్యం వల్ల నా దాని వల్ల జరిగిందని ఎప్పుడైతే గర్వపడతావో అప్పుడు 100% నీ గర్వాన్ని అణచదొక్కడానికి ఆ భగవంతుడు ఏదో ఒక రూపం దాలుస్తాడని గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఏ దర్శకుడైనా, ఏ చిత్ర నిర్మాత అయినా, ఏ ప్రొడ్యూసర్ అయినా, అలాగే ఏ హీరో అయినా, ఏ ఆ డైరెక్టర్ అయినా, వీళ్ళందరికీ కూడా ఒకటే చెప్తున్నా అండి, ఆయన యొక్క బలం లేకపోతే, ఆయన అనుగ్రహం లేకపోతే అడుగు తీసి అడుగు కూడా వెయ్యలేము. చిత్ర పరిశ్రమ అనేటటువంటిది గుర్తుపెట్టుకోండి, భగవంతుడి యొక్క అనుగ్రహంతో నడుస్తుంది. ఆయన అనుగ్రహం లేకపోతే తాడిని తన్నేవాడు ఉంటే వాడి తలం తన్నేవాడు ఉంటారని చూసారా? అలాగే చిత్ర పరిశ్రమలో కూడా భగవంతుడి యొక్క అనుగ్రహం వల్లనే నిజంగా మనకి ఈ ఆధ్యాత్మికమైనటువంటి చిత్రాలు నడుస్తున్నాయండి. లేదు ఆధ్యాత్మిక చిత్రాలు నడవట్లేదు అని అంటే కనుక నిజంగా చెప్తున్నాను, ఈ రోజు విశ్వాసం అనేది తగ్గిపోయేటటువంటి లక్షణాలు ఏర్పడేటటువంటి, భగవంతుడు అంటే నమ్మకం కూడా కోల్పోయినటువంటి లక్షణాలు కాస్తో కూస్తో ఇలాంటి సినిమాలు రావడం ద్వారా కొంతమందికి విశ్వాసం అనేటటువంటిది పెరిగేటటువంటి లక్షణాలు కూడా ఉంటాయి. అంటే తీసేటటువంటి సినిమా కమర్షియల్తో పాటు ఇలాంటి ఆధ్యాత్మిక బోధనలున్నా, ఆయన డైలాగ్స్ చెప్పేటటువంటి విధానం ఉన్నా, అంటే భగవంతుడు అంటే తత్వం ఏంటి, భగవంతుడు ఆ చెడుని ఎదిరించడానికి మంచి ఏ రకంగా ఉద్భవిస్తుంది అని చెప్పడానికి కూడా ఈ సినిమా ఒక నిదర్శనం అవుతుందండి.
akhanda 2 భారీ విజయాన్ని సాధించాలని కోరుకుందాం గురుగారు. ఇలాగే మరెన్నో సినిమాలు రావాలి, మన సనాతన ధర్మం గురించి ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలని చెప్పి కోరుకుందాం. ధన్యవాదాలు.
శ్రీమాన్.